హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ అప్పటికప్పుడు 10 నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత అరకప్పు బొంబాయి రవ్వ. ఈ రెండింటిని ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకుందాము. తర్వాత ఒక కప్పు మజ్జిగ వేసుకుందామండి. దీంట్లో మనకి ఇదైతే సరిపోదనమాట మజ్జిగ. ఇంకా ఒక పావు కప్పు నుంచి అరకప్పు వరకు అయితే నీళ్లు పడుతుంది. చెక్ చేసుకుని మనం కన్సిస్టెన్సీ తగినట్టు కలుపుకుందాము. ఇప్పుడు ఒక పావు కప్పు అయితే ఇక్కడ నీళ్ళు కలుపుకుందామండి. తర్వాత మనం అవసరపడితే చెక్ చేసుకుంటే కలుపుకుందాము. పిండి మాత్రం జారు కాకూడదనమాట, కొంచెం గట్టిగానే ఉండాలి, మనకి సెమీ సాలిడ్ లాగా ఉండాలన్నమాట పిండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. సరిపోతుంది 5 నిమిషాలు నానితే. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, మనకి దగ్గర పడింది అనమాట, గట్టి పడింది పిండి కొంచెం. ఇంకా రవ్వ నానుతుంది కాబట్టి ఇంకా దీంట్లో నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి, మనకి ఇలానే ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుందాము, సన్నగా తరిగి పెట్టుకుందాం. తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి అండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట దీనికి. పచ్చిమిర్చి కారంగా ఉన్నాయి, నేను 2 వేసాను అనమాట. ఇలా ఇన్స్టెంట్గా చేసుకునేటప్పుడు ఏంటంటే మనకి కారం కారంగా ఉంటే బాగుంటుంది టేస్ట్. మీరు దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి, మీరు తినగలిగే కారానికి తగినట్టుగా దాన్ని అడ్జస్ట్ చేసుకోండి కారం అనేది. కొంచెం కరివేపాకు, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఇంగువ, తర్వాత కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు tea spoon red chilli flakes. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ దీంట్లో ఏమి యాడ్ చేయొద్దు. మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం నీరు అనేది వస్తుందన్నమాట మనకి.
మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుందాము. ఎప్పుడు కూడా మనం Instant Snacks కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా అప్పటికప్పుడు చేసుకునే వాటిల్లో కొంచెం కారం కారంగా ఉండే చట్నీ కానీ లేదంటే దీనిలోనే కొంచెం కారం కారంగా వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. వేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. చేసుకోవటం అయితే చాలా అంటే చాలా easy అండి. అప్పటికప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. లేదంటే ఈవినింగ్ స్నాక్లో కానీ సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఏం పిండి లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు క్విక్గా ఇలా ట్రై చేసి చూడండి. మీరు చెప్పినా కూడా నమ్మరనమాట, ఇవి గోధుమ పిండితో చేశారని మీరు. నూనె వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుందామండి. రెండు పక్కల చక్కగా మంచిగా ఎర్రగా అయిన తర్వాత తీసేసుకుందాం. చూసారు కదా, చక్కగా మంచిగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి అనమాట. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి లోపల దాకా పిండి పిండిగా లేకుండా చక్కగా వేగుతుందనమాట. మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది, తీసేసుకుందామండి. ఇంకొకటి కూడా వేసి చూద్దాము. చాలా easy అనమాట చేసుకోవటం అయితే, నూనె అస్సలు పీల్చదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది టొమాటో చట్నీ కానీ లేదంటే ఉల్లిపాయ పచ్చడి ఉంటుంది కదా దాంతో కానీ లేదంటే పల్లి చట్నీతో కూడా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు అయిపోతుందనమాట. ఎలాంటి పిండి లేదని టెన్షన్ లేకుండా చాలా క్విక్గా చేసుకుని ఒక మంచి స్నాక్ Recipe లేదంటే బ్రేక్ఫాస్ట్ Recipe తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి.
రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాం. అంతేనండి, ఇంకా చక్కగా రెండు పక్కల మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. చూడండి ఎంత క్రిస్పీగా లోపల కూడా చక్కగా మనకి మంచిగా ఉడికి వేగిపోయిందండి. తీసేసి పక్కన పెట్టుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుందాము. చూడండి ఎంత మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి పైన మంచి క్రిస్పీగా లోపల చక్కగా ఉడికిపోయింది, ఎక్కడా పచ్చితనం లేకుండా మనకి. చూసారు కదా, దీన్ని ఎవరైనా గోధుమ పిండితో చేశారని అంటే ఎవ్వరూ నమ్మరండి, అంత టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.